Rajahmundry నగరపాలక సంస్థ కార్యాలయపు ఆవరణలో ఉన్న ఈ వాహనాలు చూడండి. సుమారు ఎన్నో నెలలుగా దుమ్ము ధూళితో వచ్చిపోయే వాళ్ళకు అడ్డుగా అక్కడ ఉన్నాయి. ఈ వాహనాలు ఎవరివి? ఆఫీస్ వాళ్ళవా, బయట వాళ్ళవా? ఎవరూ చెప్పలేకపోతున్నారు. అంతేకాకుండా ఇక్కడున్న ఈ ఈవీ వాహనాలు, ఎలక్ట్రిక్ వెహికల్స్ సుమారు నాలుగు పనిచేయని స్థితిలో పక్కన పెట్టేసి వదిలేశారు. ఎందుకు పనిచేయడం లేదు, వీటికి వచ్చిన సమస్య ఏంటి అనేది అధికారులే తేల్చాల్సి ఉంది. ఒకవేళ వీటిని వినియోగంలో తీసుకొచ్చినట్లయితే ఈవీ వెహికల్స్ కావడం వల్ల ఛార్జింగ్ అక్కడే పెట్టి డీజిల్ వినియోగం కూడా లేకుండా అధికారులకు మరింత సేవ అందించి నగరపాలక సంస్థకి ఎంతో డబ్బుని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఎందుకు ఈ వాహనాలు ఎలా వదిలేశారు? దేనికోసం? ఇవి పనిచేస్తాయా, పనిచేయవా, రిపేరబుల్లా కాదా? ఏదైనా సరే అధికారులు తక్షణమే ఈ వాహనాల విషయంలో ఒక మంచి ఆలోచన చేసి వినియోగంలోకి తీసుకువచ్చినట్లయితే డీజిల్ ఖర్చు లేకుండా చాలా చక్కగా అధికారులకు ఉపయోగపడతాయని ప్రజలు చెప్పుకొస్తున్నారు. మరి ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎప్పటికీ ఎలాగ వదిలేస్తారో వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. చూద్దాం ఏం జరుగుతుందో.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.